దగ్గర వ్యాపారం చేసుకున్నటువంటి చిరు వ్యాపారస్తుల్ని అక్కడికి అనుమతించకుండా అడ్డుకున్నందుకు వాళ్ళు ఇక్కడ నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. సరిగ్గా ఎన్నికల ముందు తిరుమలలో కొన్ని వందల సంఖ్యలో తట్టలకి పర్మిషన్లు ఇవ్వడం, అనేక దుకాణాలకి పర్మిషన్లు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ ఎలా జరిగిందంటే కోట్ల కోట్ల రూపాయలు చేతులు మారినాయి. ఈ విషయం అన్ని పత్రికల్లో, అన్ని మీడియా ఛానల్స్లో కూడా రావడం జరిగింది. అంటే కోట్ల కోట్లు ఇస్తే వాళ్ళకి పర్మిషన్ ఇస్తారు, లేదంటే లేదా. ఇది ఎక్కడ న్యాయం? అయితే ఆ యొక్క వ్యాపారం చేసుకుంటా ఉన్న వాళ్ళు వచ్చే యాత్రికులు కొంటున్నారు కాబట్టి వీళ్ళు అక్కడ అమ్ముతున్నారు, వీళ్ళు అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళు కొంటున్నారు. మధ్యలో టీటీడీ వాళ్ళకి ఏం బాధ? వాళ్ళు ఏమన్నా అరాచకాలు చేస్తున్నారా, దౌర్జన్యాలు చేస్తున్నారా, లేదంటే దొంగతనాలు చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? వచ్చే భక్తులకు సేవ చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన సూచనలు చేస్తున్నారు. ఇవన్నీ చేసేటప్పుడు మధ్యలో టీటీడీకి ఏమొచ్చింది? అక్కడ ఒక మధ్యాహ్నం వరకు మాత్రమే యాత్రికులు కొంత రద్దీగా ఉంటుంది, తర్వాత పూర్తిగా ఉండరు. అటువంటప్పుడు ఒకరిద్దరు వచ్చే భక్తులకి వీళ్ళు అండగా ఉండి వాళ్ళు సూచనలు చేస్తూ తిరుమలకు పంపిస్తూ ఉంటారు. మీరు పర్మిషన్లు ఇస్తే అటువంటి చోట ఇవ్వాలా? రద్దీగా ఉండే చోట ఎవరైనా చేసుకుంటారు, లేని చోట ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు వీళ్ళందరూ వాళ్ళ పొట్టకూటి కోసం ఆ దగ్గరగా ఉంటుందని చెప్పేసి వ్యాపారం చేసుకుంటూ ఉంటే మీరు వాళ్ళందరికీ కూడా పర్మిషన్లు ఇవ్వకుండా ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. అయితే చైర్మన్ గారు యూనియన్ నాయకులు ఫోన్ చేసి మీ కోరికలు నెరవేరుస్తున్నాము, అయిపోయిందని కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అయిందని చెప్పిన తర్వాత ఇన్ని రోజులు జాప్యం దేనికి, తర్వాత ఏం జరిగింది, ఇందులో ఏమి ఎవరి ప్రమేయం ఉంది, దాన్ని నిగ్గుదేల్చాల. కాబట్టి ఇప్పటికైనా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు అనుకుంటే జరగని ఏమీ లేదు. ఆ చిన్న వ్యాపారస్తులు ఇంకా గుర్తించినట్టు కనపడలేదు. కాబట్టి ఈ రోజుటికైనా మూడు వందల రోజులు అయింది దీక్షలు కూర్చొని వాళ్ళు ఇప్పటికైనా కూడా వాళ్ళకి అనుమతులు ఇవ్వాలని చెప్పి చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చేటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.